హాయ్ అండి, ఎనీ టైం ఫేవరెట్ ఫుడ్ అంటే వేడి వేడి అన్నం. అలా అలా సాల్ట్ వేసేసుకొని మన టేస్ట్కి మన స్పైసీనెస్కి తగ్గట్టు కారం పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్లీ కూసింత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలా మొత్తం కూడా కలుపుతూ తింటే ఉంటుంది నా సామిరంగా. కలుపుతుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. చూడండి, చూస్తుంటే మీకు నోరు ఊరుతుందా లేదా కామెంట్ చేయండి. ఈ కారము, ఈ ఉప్పు, ఈ పచ్చి ఆయిల్ స్మెల్ అయితే వేడి వేడి అన్నంలో కలుపుతుంటేనే నాకైతే స్మెల్ వస్తుందండి, ఫుల్గా వస్తుంది స్మెల్ అయితే. సో చూడండి, ఆహా ఎంత బాగుందో. నాకైతే ఎనీ టైం ఇది ఫేవరెట్ అండి. మీకు ఇష్టమా కాదా కామెంట్ చేయండి. బాయ్.